ఉన్న యోగత్వం అంతా కూడా ఒక యోగి వేమన అరికాలికి కూడా సరిపోవు. ప్రపంచంలో ఉండే జ్ఞానమంతా ఒక బ్రహ్మంగారి యొక్క కంఠహారమునకు సరిపోవు. ప్రపంచంలో ఉండే దైవత్వం అంతా శంకర భగవత్పాదుల విభూతికి సరిపోవు. ప్రపంచంలో ఉండేటటువంటి దైవ కళలన్నీ రామానుజాచార్యుల వారి యొక్క యతిదండానికి సరిపోవు. ఎవరికి ఏముందని చెప్పి మీరు భ్రమపడుతున్నారో నాకు అర్థం కాదు. తాపసినై, బ్రహ్మచారినై, ఎటుడనై, జటుడనై ఇన్ని చూస్తున్నాం మేము. ఒక డాక్టర్కి తెలుసు మైక్రోస్కోప్ పెట్టి ఏ రోగం యొక్క నిడివి ఎంత ఉందో వాడికి తెలుసు కాబట్టి వాడు మాట్లాడతాడు. ఇప్పుడు ఈ ఆధ్యాత్మికత, ఈ స్పిరిచువాలిటీ, దేవుళ్ళు, దయ్యాలు, చాతబడులు, మంత్రాలు, తంత్రాలు, పూజలు, పునస్కారాలు, యజ్ఞము, పూజ, మంచి చెడు, మేము 24 గంటలు రీసెర్చ్ చేస్తాం దీంట్లో. 24 గంటలు మా జన్మలే దీంట్లో పెట్టినాం మేము, మా జీవితమే పెట్టినాం. ఇప్పుడు మేం చెప్పండి ఎవరు చెప్తారు? మీకు తెలుసా ఈ అనుభవాలని? పొద్దున్న లేచి ఒక బ్రహ్మంగారిని ఇట్లా కండ్లారా చూసిన సాలయ్య మన జన్మలు పావనమైతాయి. ఆయన పరిపూర్ణమైన రాజ.